హలో, ఇవాళ నేను రొయ్యల కూర వండుతున్నానండి. రొయ్యలు ముందుగా మనం బాగా కడుక్కోవాలి. ఈ రొయ్యల్లో మధ్యలో బ్లాక్గా ఒక లైన్లా ఉంటుంది. ఆ ప్రతిదీ లైను తీసేయాలన్నమాట. అది వేస్ట్, అది ఉంటే అసలు బాగోదండి. మనం బజార్లో చేపల వాళ్ళు చేయమంటే చేస్తారు, కానీ కొన్ని అట్లా వదిలేస్తారు. అవి అన్నీ కూడా మనం నీట్గా క్లీన్ చేసుకొని చేసుకోవాలి. దాని తర్వాత టెన్ టైమ్స్ అలాగా మంచి వాటర్తో కడుగుతూ ఉండాలన్నమాట. కడిగి బాగా లాస్ట్కి ఉప్పేసి కూడా కడుక్కోవాలి. కడుక్కొని లాస్ట్గా ఇంకా దానిలో ఉన్నటువంటి నీరంతా బాగా వంపేసి నీరు లేకుండా పసుపు ఉప్పు వేసి కొంతసేపు ఈ రొయ్యలు మనం మాలిష్ చేసి ప పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుని దీన్ని మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకొని స్లో మంట మీద ఉడకపెడుతూ ఉంటే ఈలోగా మనం మసాలా రెడీ చేసుకుందాం. మసాలా కోసం అల్లం వెల్లుల్లిపాయలు, రెండు ఇలాచీలు, ఒక స్పూన్ చిన్న స్పూన్ ధనియాలు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు ఒక చిన్న చెక్క, ఐదారు లవంగ మొగ్గలు, అలాగే కొంచెం జీలకర్ర, హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకోండి. అలాగే ఇందాక నేను వన్ టూ ఉల్లిపాయలు తీసుకున్నానండి. అందులో హాఫ్ మాత్రమే మసాలాకు వేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ ఉల్లిపాయ నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. చూసారా, ఇక్కడ రొయ్యలు కూడా మనకి ఉడికిపోయాయి కదా. ఇలా ఉండాలండి, మరీ ఫుల్గా డ్రై అయిపోకూడదు. ఈ విధంగా మనం ఉడకబెట్టుకున్న తర్వాత మిగతాది నూనెలో మళ్ళీ వేయించుకుంటాం. ఇక్కడ నేను two tablespoon full oil తీసుకున్నానండి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. ఈ ఆయిల్లో మనం ముందుగా ఉడకపెట్టుకున్నటువంటి ఈ రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసినప్పుడు మిగతా ఇంకా ఉడకవలసిన బ్యాలెన్స్ అంతా ఉడికిపోద్ది. అలా అని ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, గట్టిగా అయిపోతాయి రొయ్యలు. ఇలా వేపుకుంటే రొయ్యలు చాలా టేస్ట్గా ఉంటుందండి కూరలో. రొయ్యల్లో నుంచి ఒక నీచు స్మెల్ వస్తుంది కదా, అది కూడా రాదు. ఇలా వేపినట్టయితే చాలా బాగుంటుంది కూర, చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇలా వేపిన రొయ్యలు తీసేసి మళ్ళీ ఇందాక మనం ఏ తపాల్లో అయితే ఉడకపెట్టుకున్నామో అందులో వేసేసి ఉంచేయండి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్నటువంటి వన్ అండ్ హాఫ్ ఉల్లిపాయ అని చెప్పాను కదా, ఆ ఉల్లిపాయ, నెక్స్ట్ ఐదారు పచ్చిమిరపకాయలు చీలికలు చేసి వేసుకోండి, కరివేపాకు, ఇవి బాగా వేయించుకోండి. మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలి. ఉల్లిపాయ బ్రౌనిష్ కలర్ వచ్చినంత వరకు వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేగుతున్నప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తుంది తెలుసండి, చాలా బాగుంటుంది. కిందన రొయ్యలది కొంచెం అంటికిపోయింది కదా, ఈ ఉల్లిపాయల్లో ఈ టైంలో కొంచెం ఉప్పు వేసుకుంటే ఆ తేమకి ఆ పక్కన అంటిపోయింది కూడా వదిలేస్తుంది. కాబట్టి కొంచెం మనం ఉప్పు కూడా వేసుకుందాం.
ఇలా బాగా వేయించుకోవాలండి దగ్గరుండి. ఇలా బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చినంత వరకు వేయించుకొని ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా ఉంది కదా, అది వేసేసుకుందాం. దీనిలో నేను గసగసాలు కూడా వేసానండి, మీకు చూపించలేదు, స్కిప్ అయిపోయింది. గసగసాలు కూడా కొంచెం వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా ఈ మసాలా నిదానంగా మనం స్లిమ్ మీద పెట్టి వేయించుకోవాలి. మసాలా మాడిపోకుండా జాగ్రత్తగా, అంటే ఉల్లిపాయ పచ్చి స్మెల్, అల్లం వెల్లుల్లిపాయ పచ్చి స్మెల్ పోయినంత వరకు బాగా వేయించుకోవాలండి. వేయించుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. మాడిపోకూడదు, మాడిపోతే అస్సలు బాగోదు. జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇప్పుడు మనకి సరిపడినంతగా కారం వేసుకోవాలి. మీరు ఎంత కారం తినగలిగితే అంతవరకు వేసుకోండి. కారం ఎక్కువ పడుతుంది, బాగుంటుంది కూడా. ఈ కారం కూడా బాగా వేసి కొంతసేపు వేయించిన తర్వాత కొంచెం మనం టమాటీ ఉంటుంది కదా, ఆ టమాటీ కొంచెంగా పిసుక్కొని దీనిలో వేయాలి. ఎందుకంటే అది ఆ వాటర్కి కిందన మాడిపోకుండా, మసాలా మాడిపోకుండా ఉంటుంది. అందుకోసమని మరీ సరిపోయింది అనుకోండి, కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. నేను చూస్తున్నాను కొంచెం వాటర్ పడుతుందిలాగే ఉంది. ఇవన్నీ పిసికేసి వేసిన తర్వాత చూస్తాను. ఇది కూడా స్లోగానే మనం చేసుకోవాలండి. బాగా ఫాస్ట్గా పెట్టేస్తే బేగా మాడిపోతుంది, టమాటీ ఉడకదు. టమాటీ ఎలా అంటే ప్యూరీలాగా అయిపోవాలి. మనకి టమాటీ ముక్కల్లాగా ఎక్కడా కనిపించకుండా నీట్గా మగ్గిపోవాలన్నమాట. కొంచెం నేను వాటర్ వేసి మూత పెట్టేసి మూత పెడతాను. ఆ చెమ్మకి అలాగా అది ఉడికిపోతుంది అనమాట. ఆవిరిపోకుండా ఒక్క నిమిషం అలా పొయ్యి మీద పెడితే టమాటీలు మగ్గిపోతాయి కదండి. అప్పుడు తీసేసి కొంచెం వాటర్ పోసుకుందాం. ఇందాక జారు ఉంది కదా, ఆ జారు కూడా కడిగేసి ఆ వాటర్ అంతా వన్ నేను ఇక్కడ వన్ గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ టమాటీ బాగా ఉడికిపోయింది కదా, ఇలా ఉడికిపోవాలి. ఇంకా వీలైతే ఇంకా బాగా ఉడుకుతుంది. అలాగ ఉడికించుకుంటే బాగుంటుంది. ఎక్కడ టమాటీ ముక్కలు మనకు కనిపించకుండా ప్యూరీలాగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఆ జారు కడిగిన నీళ్ళు వేస్తున్నానండి. అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకుంటున్నాను. మీరు మీ క్వాంటిటీకి సరిపడగా వేసుకోండి. ఇప్పుడు ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం వాటరీగా అనిపిస్తుంది, కానీ చల్లగా అయిపోయిన తర్వాత చాలా దగ్గర ప్రతి రొయ్యకి మసాలా పడుతుందని అంత బాగుంటుంది కూర, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది.
ఇలా ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని బాగా ఉడికిన తర్వాత దీనిలో మనం ముందుగానే ఉడకబెట్టి ఫ్రై చేసినటువంటి రొయ్యలు వేసుకోవాలి. చూసారా ఎలా ఉందో? మనకి పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి తప్ప ఏమీ కనిపించకున్నంతగా మిగతావి ఉడికితే బాగుంటుంది. అలా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు రొయ్యలన్నీ నేను వేస్తున్నాను. ఈ టైంలోనే చూసుకోండి, మీకు ఏది సరిపోతే అది వేసుకుంటే రొయ్యలకు బాగా పడుతుంది. నాకు ఇక్కడ ఉప్పు సరిపోలేదు, అంటే స్టార్టింగ్ నుండి నేను రొయ్యలకి ఒకసారి వేసాను కానీ తర్వాత వేయలేదు కదా అస్సలు. కొంచెం మళ్ళీ ఉల్లిపాయ మగ్గడానికి వేసాను, అందుకోసం ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. ఎక్కువే పడ పడుతుంది నాకు, ఎంత ఉప్పు పడుతుందో అంత వేసాను. అలాగే కొత్తిమీర కూడా ఒక కట్ట ఫుల్గా వేసుకుంటే బాగుంటుందండి. ఇదేదో డెకరేషన్ కోసం కాదు, కొత్తిమీర వేయడం వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ కూర ఇలా వేడివేడిగా తినడం కంటే కొంచెం చల్లారిపోయిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అంత చాలా బాగుంటుంది. ఇలాగే వండుతారు మాటి మాటికి మీరు, అంత బాగుంటుంది. కావాలంటే ఒకసారి వండి చూడండి ప్లీజ్ అండి. నా లై అంతేనండి, ఇంకా అయిపోయింది. నా వీడియో మీకు లైక్ అయినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అయిపోయింది, క్లోజ్ చేసి పెట్టేద్దాం. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు కొంచెం చల్లగా అయింది కదా, ప్రతి ముక్కకి కూడా ఎగురు పట్టుకొని చాలా బాగుంది. Thank you for watching అండి. Thank you.